ఇప్పుడు మనం నిలబడి ఉన్నది మిడ్ మానేర్ డ్యామ్.
ఇప్పుడు ఈ రెండు ఈ లిఫ్ట్లు మనం చూసినాయి. ఆసియా ఖండంలోనే అతిపెద్ద లిఫ్ట్, 139 మెగావాట్ల పవర్తోని నడిచే ఒక్కొక్క మోటార్. దాని కొరకే మనం 400 కేవీ సబ్ స్టేషన్లు అండర్ గ్రౌండ్లోనే నిర్మాణం చేసుకున్నాం. జిఐఎస్ సబ్ స్టేషన్లు అని చెప్పి ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి భూమిలోనే ఏర్పాటు చేసినాం. దాదాపు 100 మీటర్ల లోపల మనం అక్కడి నుంచి వచ్చిన నీళ్లు మిడ్ మానేరుకు వస్తాయి.
మనకు కనబడుతూ ఉంది ఇది కట్ట, ఇక్కడ వరకు ఉండాల్సి ఉండే నీళ్లు, చుక్క నీళ్లు కూడా లేవు, ఎండిపోయి కనబడుతూ ఉంది.
ఇది మిడ్ మానేరు పరిస్థితి. ఇప్పుడు
ఇక్కడికి మనం కన్నెపల్లి దగ్గర ఏదైతే మనం చూసినామో ఇవాళ నీళ్లు కనబడుతున్నాయో మనకు, ఆ పంపులు ఆన్ చేస్తే మనం ఒకటి ఒకటి మనం మాట్లాడుకున్నట్టు ముందు అన్నారం, తర్వాత సుందిల్ల, ఆ తర్వాత ఎల్లంపల్లి, ఆ తర్వాత వచ్చే పంపులు నందిమేడారం, గాయత్రి పంపులు, వాటన్నిటి ద్వారా వస్తూ ఇది నిండాలి.
ఇగో ఈ లోయర్ మానేరు నుంచి మనకు వస్తాయి. ఇప్పుడు మనకు వచ్చే నీళ్ళు ఇగో ఇది మన కాలువ చూద్దాం. ఇగో ఇది ఈ గేట్ లేపితే మనకు వచ్చే నీళ్లు కాకతీయ కెనాల్. ఇది చక్కగా తీసుకుపోదాం. ఇది హుజూరాబాద్ నుంచి వరంగల్ నుంచి వస్తుంది, మైలవరం రిజర్వాయర్కి వస్తుంది. ముందు ఆన్లైన్ రిజర్వాయర్, ఇది మైలవరం చెరువు. ఈ చెరువులో నుంచి వెళ్ళి ఈ నుంచి వెళ్ళి ఇళ్ళకి వచ్చి మళ్ళీ బయటికి వెళ్తాయి. ఇగో ఇట్లా వస్తాయి. ఈ నుంచి బయనవాగు, మన కొడకండ్ల కాడున్న బయనవాగు ప్రాజెక్టులకు వచ్చి దీంట్లో నుంచి వెళ్ళి ఈడ గేటు తీస్తే ఈ నుంచి వెళ్ళి మనకు వస్తాయి. మన వెలిశాల మీద నుంచి వెళ్ళి చక్కగా ప్రగతి నగర్ దగ్గరికి వచ్చి ఇక్కడ 70 DBM అవుతుంది. ప్రగతి నగర్ దగ్గర కింది పోయింది. తిరుమలగిరి ప్రగతి నగర్ దగ్గర ఇది పైకి తీసుకురా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కూడా ఒక కుట్ర. వాస్తవానికి ఇక్కడ నుంచి మనకి ఇంకా 80 కిలోమీటర్ల పైన రావాలి, కానీ ఇక్కడనే ఎండ్ చేసి దీన్ని మిగతా మూసిలో పడేసేసి దీన్ని ఈ కాలువను డిస్ట్రిబ్యూటర్ మెయిన్ అని చేసారు. మెయిన్ కెనాల్గా చేయాల్సింది డిస్ట్రిబ్యూటర్ మెయిన్ అని చెప్పి ఇక్కడనే కుట్ర చేసారు మన మీద, తుంగతుర్తి సూర్యాపేటల మీద సైజ్ తగ్గించుకుంటూ వచ్చిండ్రు చక్కగా. ఇది ఖమ్మం బైపాస్, తర్వాత ఇది విజయవాడ రోడ్డు, ఆ తర్వాత ఇగో ఇది రావిచెరు పోతుంది. ఇగో ఇక్కడ చెట్ల ముకుందాపురం సీతారాం, చిన్న సీతారాం దగ్గర ఎండ్ అవుతుంది. ఇది మన వైపు వచ్చే కాలువ, మనకు నీళ్ళు వచ్చేది ఇట్లా. ఇక్కడ కన్నెపల్లి దగ్గర నుంచి ఇక్కడికి దాదాపు 350-380 కిలోమీటర్లు. అక్కడి నుంచి ఇక్కడికి నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ మిడ్ మానేరుకి వెళ్ళండి. మిడ్ మానేరు నుంచి ఇటు పైకి పోయేది సిద్దిపేట వైపు. ఇది ఇక్కడ అన్నపూర్ణ ప్రాజెక్టు, ఈడెత్తిపోస్తారు. ఇది ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఈడ ఎత్తి రంగనాయక సాగర్లో పోసుకుంటారు. రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్, ఇది మల్లన్న సాగర్లో పోస్తారు. మల్లన్న సాగర్ నుంచి ఒక కాలువ మనకు వస్తుంది బస్వాపూరు, ఇదేమో కొండపోచమ్మ. ఇది హయ్యెస్ట్ ప్లేస్ తెలంగాణలో, 630 మీటర్ల ఎత్తు ఉంటుంది. ఇది 630 మీటర్ల ఎత్తు మీద ఉన్న రిజర్వాయర్ ఇది. గోదావరి నుంచి కన్నెపల్లి దగ్గర 100 అయితే ఇది 630 మీటర్ల ఎత్తు మీద ఉంటుంది. అంటే 530 మీటర్ల ఎత్తు నీళ్లు లేపుకొని తీసుకొచ్చినాం మనం ఇక్కడికి. ఇది మన బస్వాపూర్, ఇది గంధమల్ల, ఇది గంధమల్ల, ఇది బస్వాపూర్. ఇవి ఇక్కడికి తీసుకొస్తాం నీళ్లు. సరే, ఈ కాలువల ద్వారా మిగతాయి ఇక్కడ ఆలేరు, భువనగిరి నియోజకవర్గాలకి ఇక్కడి నుంచి వస్తాయి నీళ్లు. ఏంటిది కేసీఆర్ మీద కక్ష వీళ్ళందరికీ అని అంటే చంద్రబాబు అండ్ కంపెనీకి, మీరు పైన ఏం చేసుకున్నా ఏం లేదు, తమ్మిడిహట్టి కాడ కట్టుకోండి, పైన ఇంకో కాడ కట్టుకోండి, కానీ కాళేశ్వరం కిందికి రావద్దు. ఎందుకంటే మీరు చూసిండ్రు, రెండు వచ్చి కలిసే చోటు కాళేశ్వరం. కాళేశ్వరం కింద కేసీఆర్ గోదావరి గొంతు పట్టుకున్నాడు తెలంగాణ రైతాంగం కొరకు. అది వాళ్ళ మంట, అది వాళ్ళ ఏడుపు. మెయిన్ గోదావరి మీదకి ఎప్పుడు రానియలే, జీవితం అంతా కుట్రలే చేసిండ్రు. రాజశేఖర రెడ్డి మరో కుట్ర చేసిపోయిండు. దుమ్ముగూడెం నుంచి తీసుకొచ్చి నాగార్జున సాగర్ లేచి మేమే పారించక దొబ్బుతాం, తెలంగాణ రైతాంగానికి అక్కర లేదని ఒక దుర్మార్గానికి ప్లాన్ చేసిండు. బీజేపీ అంతకంటే ఎక్కువ దుర్మార్గమైన ప్రణాళిక చేసింది. పోచంపల్లి నుంచి, ఇచ్చంపల్లి నుంచి వెళ్ళి మేము కావేరికి తీసుకుపోతాం, తమిళనాడు తీసుకుపోతామని. ఎవడబ్బ సొమ్ము కాదు, గోదావరి నీళ్లు తెలంగాణ ప్రజల హక్కు మాత్రమే. ఒక్క ఇంచు కదలనీయము, ఒక్క చుక్క నీళ్లు తీసుకుపోనీయమన్న పట్టుదల మన రైతాంగానికి రావాలి. మన హక్కులేందో మనం తెలుసుకోవాలి. ఊరికేనే కూర్చుంటే ఎవడు తెచ్చిపెట్టడు, కొట్లాడి తెచ్చుకోవాలి. ఎట్లయితే తెలంగాణ కొరకు కొట్లాడినమో, ప్రాణం పోయినా తెలంగాణ సాధిస్తామని ఎంత పట్టుదలతో పనిచేసినామో, ఇవాళ ఇంటి దొంగల నుంచి ప్రమాదం వచ్చింది కాబట్టి మన హక్కులకు, మన నీళ్లు దోపిడీ గురే ప్రమాదం వచ్చింది, ఇంటి దొంగతోనే ప్రాణగండం వచ్చింది. కాబట్టి ఇంటి దొంగలను ఇక్కడనే పాతరేయమని చెప్పి కాళోజీ ఏది చెప్పిండో అది చేసి తీరాలి మనము. మంతన్ నుంచి మొదలుపెట్టి ఇక్కడి వరకు రైతాంగం ఇవాళ ఎదురు చూస్తున్నారు. కానీ నీళ్లు కళ్ళ ముందే పోతున్నాయి, మనకంటే తెలుస్తలేదు. కానీ అక్కడ ఆ రైతుల కళ్ళ ముందే నీళ్లు పోతున్నాయి, వాళ్ళు ఏడుస్తున్నారు. నేను పోయిన ప్రతి ప్రాజెక్టు దగ్గర వీళ్ళు రానియొద్దని చెప్పినా పాపం కింది స్థాయి ఉద్యోగులు, ఉద్యోగం పోయినా సరే భయం లేదు మాకు సార్ రండి అని చెప్పి దాన్ని స్వాగతించి తీసుకుపోయి చూపించారు. కేసీఆర్ సార్ ఉండంగా బ్రహ్మాండంగా నీళ్లు కలకల్లాడేది, రోజు మాకు పని ఉండేది. ఆ పడుతున్న నీళ్ళను చూసి సంతోషపడదాము. తుమ్మ చెట్లు మొలిపిస్తున్నారు, సర్కారు తుమ్మలు ఖర్చు లేకుండా పెరిగేవి. ఇదంతా చంద్రబాబు డైరెక్షన్లో జరుగుతుంది. చర్చలకు పోతా చంద్రబాబుతో నేను మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. ఎవడైనా కొట్లాటకు వచ్చినంతో చర్చలు పెడతారు, తప్పులేదు. దొంగతనానికి వచ్చినంతో చర్చలు చేస్తాడు ఎవడన్నా ప్రపంచంలో? దొంగతనం కొరకు వచ్చినానికి కూర్చోబెట్టి చర్చ చేస్తావా? ఏమి దొబ్బిపోదామని వచ్చినావు, ఎంత దొబ్బిపోదామని వచ్చినావు, నా ఇంట్లో ఉన్న 10 తులాల బంగారం వేసుకుపోతావా, 5 ఉంచిపోతావా అని చర్చ చేస్తావా? చర్చలేంది చర్చలు? నీ హక్కును ఉపయోగించుకోవాలి. ఎక్కడైతే కొట్లాడాలో అక్కడ కొట్లాడాలి. అది వదిలిపెట్టి చర్చలు చేస్తా నేను. ఏం చర్చలు చేస్తావు? నీ బొంద చర్చలు. కాళేశ్వరం అంటే ఏందో నీకు తెలియకపాయే, బడి కూడా తెలియకపాయే. దేవాదుల ఏ నది మీద ఉంది అని అడిగిన జ్ఞానం నీది. బనకచర్ల అంటే ఏంది, అది ఏ ఊర్లో ఉంది, తెలంగాణదా ఆంధ్రదా, ఉంటే అది ఏ జిల్లాదో తెలియకపాయే. ఏం చర్చలు చేస్తావు నువ్వు చంద్రబాబుతో? ఇంత నువ్వు పెట్టుకుంది ఎవరిని? చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసే నీటిపారుదల శాఖ సెక్రటరీని ఆయన ఫోన్ చేసి చెప్తే తెచ్చి ఈయన సలహాదారుగా పెట్టిండు. తెలంగాణ ప్రభుత్వానికి నీటిపారుదల సలహాదారు. ఇప్పుడు ఆయన రాసిస్తే మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరు చెప్తే రాసిస్తాడు? చంద్రబాబు ఏం చెప్తే అది రాసిస్తాడు. చంద్రబాబు చెప్తే రాసిచ్చే తెలంగాణ నీటి సలహాదారు ఈ గొప్ప జ్ఞానికి సలహాదారుగా ఉన్నాక ఇంకా తెలంగాణ ప్రజల హక్కులకు రక్షణ దొరుకుతుందా? ఉంటుందా తెలంగాణకు బతుకుదెరువు?